నమస్కారం. అదేవిధంగా ప్రభాకర్ చౌదరి అన్న మా వీర అభిమానులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. టిడిపి కార్యకర్తలకు, టిడిపి పెద్దలకు అందరికీ కూడా ప్రజారక్షణ సమితి తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆది నాయకత్వం, జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఒక ఆలోచన చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనంతపురం నగరము ఒక బలమైన నగరంగా ఏర్పడపోవాలంటే, అనంతపురం నగరము అభివృద్ధి చెందాలంటే, అనంతపురం నగరము అన్ని రకాలుగా కార్యకర్తలకు, కష్ట జీవులకు అందరికీ కూడా అండా తోడా ఉండాలంటే ఒక్క ప్రభాకర్ చౌదరికి ఈరోజు ఆ శక్తి ఉందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. సోదరులారా, మేము ఒక ప్రజా సంఘం అయినప్పటికీ, ప్రజా సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నప్పటికీ, ఈరోజు 5 సంవత్సరాల నుంచి కార్యకర్తలకు ఎంత తోడుగా, ఎంత అండగా ఉంటే తప్ప ఈరోజు ఈ సభకు ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చారంటే కూడా అదే ఒక నిదర్శనం అని చెప్పి మేము పైన ఆది నాయకత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే మీరు టికెట్ ఇవ్వండి, డబ్బుతో కూడుకున్న పని కాదు ఇది. అనంతపురం నగరంలో ఒక బలమైన నాయకత్వం ఉంది. ప్రతి వాడలోనూ 50 డివిజన్లు ఉంటే 50 డివిజన్లో కూడా ఒక్కొక్క డివిజన్లో 30, 40 మంది, 50 పేర్లు పెట్టి పిలిచేంత శక్తి ఆ భగవంతుడు మరి మా ప్రభాకర్ చౌదరికి ఇచ్చాడు. మరి అంత శక్తి ఉన్న వ్యక్తిని మీరు సంప్రదించకుండా మీరు వేగ నిర్ణయం తీసుకొని టికెట్ ఫలానా ఇచ్చినామంటే కార్యకర్తల మనోవేదన ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. కార్యకర్తల కన్నీటి విలువలను చూడండి, కార్యకర్తలకు రక్షణగా ఉండే నాయకత్వాన్ని చూడండి. మేము లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా అనంతపురం కాలవ శ్రీనివాసరావు గారు కానీ, లేదా ఇక్కడ సునీతమ్మ గారు కానీ, మేము ప్రజా సంఘాల ద్వారా కోరేది ఒకటే, బలమైన వారికి టికెట్లు ఇవ్వండి, నాయకత్వం ఉన్న వారికి టికెట్లు ఇవ్వండి, గెలిపించుకునే బాధ్యత కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీరు ఇవ్వండి, ఖచ్చితంగా 20,000 పైచీలిక ఓట్లతో గెలిపించుకోకపోతే మేమంతా కార్యకర్తలమే కాదని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంత బలమైన శక్తిని వదిలేసి మరి ఎవరో తెలియదు పాపం, ఆయన కూడా తెలుగుదేశం కార్యకర్త అయి ఉండొచ్చు, ఆయన కూడా తెలుగుదేశం నాయకుడు అయి ఉండొచ్చు, మరి ఆయనకి ఎవరో తెలీదు, ఏ వాడలో ఎవరున్నారో తెలీదు, ఎక్కడ దొంగలెవరో దొరలెవరో, మరి పార్టీ కార్యకర్తలు ఎవరో కూడా ఇవన్నీ తెలియకుండా ఇప్పుడు ఇంత దగ్గర టికెట్ ఇస్తే ఆయన ఎలా గెలుస్తాడని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా మించిపోలేదు, ఇంకా 40 రోజులు ఓటుంది. మరి 40 రోజుల్లో ప్రభాకర్ చౌదరి అన్నకి ఒక 20 రోజులు చాలు తిరిగేదానికి. 20 రోజుల్లో టౌన్ అంతా చుట్టేసి కాల్చింటే ప్రతి కార్యకర్తని కాలా చేలా పట్టుకొని ఇప్పుడుండే గ్రూపులందరినీ కూడా కలుపుకొని ఆయన రేపు విజయానికి కారకుడవుతాడని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మా బాధను అర్థం చేసుకొని కార్యకర్తల కన్నీటి విలువలను మీరు అర్థం చేసుకొని మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అదేవిధంగా లోకేశ్వరరావు గారు కానీ, మరి అదేవిధంగా కాలు శ్రీనివాసన్న కానీ, మరి ఇంకా సునీతమ్మ కానీ, కేశవన్న కానీ, ఇలాంటి జిల్లా పెద్దలంతా కూడా మరొకసారి ఆలోచించి తప్పనిసరిగా ఈ గ్రూపులన్నింటినీ ఏకం చేసి మీరు మంచి నిర్ణయం తీసుకుంటే నిజంగా ఈ అనంతపురం నగరంలో 25,000 మెజార్టీ ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎంఆర్పిఎస్ జిల్లా నాయకుడు కేపీ నారాయణ స్వామి గారు మాట్లాడాల్సి కోరుతున్నాం. ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా ఈ గంగోర దళిత సంఘాల నాయకులంతా కూడా మన కోసం పరితపిస్తున్నారు కాబట్టి ఆయన స్వచ్ఛందంగా ఆయనే వచ్చాడు, వచ్చి మాట్లాడతాడు. నారాయణ స్వామి గారు మాట్లాడతారు.
ముందుగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, గౌరవనీయులకు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు, వందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా గౌరవనీయులు ప్రభాకర్ చౌదరి అన్న గారు చాలా వరకు మేము ఎదురు చూసాం. మేము ఎదురు చూసినటువంటి నాయకునికి ఎందుకు ఇంత లేటు చేస్తున్నారు, ఎందుకు ఇది ఇబ్బంది జరుగుతుంది, ఎందుకు ఇలా నాయకునికి ఇంత గొప్ప నాయకుడు అయి ఉండి ఆయనకు టికెట్ ఇవ్వకపోవడం అనేది మరి పార్టీ చేస్తున్న తప్పిదమే చెప్తున్నాం. ఇక్కడ ఎవరు తప్పిదాలు లేవు, పార్టీ తప్పిదాలు లేవు. ఇంత గొప్ప నాయకుని పోగొట్టుకున్నందుకు పార్టీ బాధపడాలా? ప్రభాకర్ చౌదరి అన్న చౌదరికి బాధ అక్కర్లేదు. మేమంతా నీకు తోడున్నాం. మేము దాదాపుగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని 30 సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం. 30 సంవత్సరాలుగా మాకు గొప్పగా తెలిసిన వ్యక్తి ప్రభాకర్ అన్న చౌదరి. మరి వ్యక్తిగతంగా పోతే మా అబ్బాయి, నా కొడుకు డాక్టరేట్ చదువుతున్నాడు అమెరికాలో. నా కొడుకు చదువుతున్నప్పుడు అకస్మాత్తుగా మరణించాడు. మరణించినప్పుడు మరి నాకు దిక్కు తెలియని పరిస్థితి ఉన్నప్పుడు నా ఇంటికి వచ్చాడు. తమ్ముడు మేమున్నాం, నువ్వు బాధపడకు, నేను తెప్పిస్తాను, మీరు బాధపడాల్సిన పని లేదని చెప్పి ధైర్యాన్ని ఇచ్చాడు. ధైర్యంతో పాటు నేను మాట్లాడుతున్నానని మరి నిర్మలా సీతారామన్ గారి భార్య అయినటువంటి పరకాల ప్రభాకర్ గారితో మాట్లాడాడు. అయ్యా, నాకు చాలా కావాల్సిన వ్యక్తి, నాకు ఇక్కడ అబ్బాయి అమెరికాలో యాక్సిడెంట్లో మరణించాడు, బాడీ ఇక్కడ తెచ్చిపెట్టాలా, మీరు ఏం చేస్తారో తెలియదని చెప్పి మరి మాట్లాడిన తర్వాత నిర్మలా సీతారామన్ గారితో సెంట్రల్లో మాట్లాడి ఒక కమిటీ వేసి సెంట్రల్ గవర్నమెంట్ 80 లక్షలు ఖర్చు పెట్టుకొని బాడీ తీసుకొచ్చి నాకు ఒప్పు చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి ప్రభాకర్ చౌదరి గారు. ఇలాంటి గొప్ప గుణము, గొప్ప సర్వీస్ ఉన్న వ్యక్తి నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. అయితే ప్రభాకర్ అన్న గారు ఖచ్చితంగా ఏ ఒక్కరి ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్కరికి మరి ఏది లేదనుకోకుండా వాళ్ళకి ఏమున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా తీర్చి పంపించేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి ప్రభాకర్ అన్న గారు. మరి ఇలాంటి వ్యక్తి మరి టౌన్ మొత్తం ఎవరినైనా అడగండి, ప్రభాకర్ టికెట్ రాలేదా, ప్రభాకర్ టికెట్ రాలేదా, ఏది పరిస్థితి, ఎందుకు రాలేదు, ఏం తప్పు చేసినారు, ఏమిటంటే మరి చాలామంది కూడా వేరే రకంగా చెప్తున్నారు, అయ్యా ఆయన ఎవరో అమ్ముడు పోయినాడంట అని. ఏది పరిస్థితి, ఏంటి జరుగుతున్నటువంటి వ్యవస్థ, ఎక్కడ పోతుంది ఈ వ్యవస్థ? ఇంత గొప్ప నాయకుడికే మరి అక్కడ విలువ లేకపోతే మరి ఎవరికి ఉంటుంది విలువ, ఏంటి పరిస్థితి అన్నటువంటి మరి అందరూ ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఇది మేము గమనించింది ఏమంటే, మాలో ఉన్నటువంటి మా కమిటీ యొక్క ఉద్దేశాలు ఏమంటే, అయ్యా ప్రభాకర్ చౌదరికి టికెట్ లేదని ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన ఇళ్ళకి వస్తే మేమందరం కలిసి తరిమి తరిమి కొడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏమి సర్వీస్ చేసిన వాళ్ళకి టికెట్ ఇస్తారా? ఎవరైనా అప్పుడు టికెట్ ఇస్తారా? ఎవరికి టికెట్ ఇస్తారు? ఏది ఇది సంస్కృతి, ఏది ఇది, ఎక్కడ వస్తుంది సంస్కృతి? మరి ఈ సంస్కృతి మనం ఎండగట్టుకోపోతే ఈ రోజు ఈడ జరుగుతుంది, రేపు ఇంకోటి జరుగుతుంది, రేపు చాలా మంది జరుగుతుంది. మరి ఏం చేస్తున్నారంతా? మొత్తం టీడీపీ మరి టికెట్ ఇవ్వకపోతే టీడీపీలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ రిజైన్ చేసి మరి ఆయనకు అండగా నిలబడి ఆయన ఎందుకు గెలవడో మన ఇండివిజువల్ అయినా గెలిపించి తీరుతామని చెప్పి అందరూ కంకణబద్దులై నిలబడితే తప్ప మనం న్యాయం చేసినట్టు ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ఎన్నుకోకపోతే మనం కూడా నష్టపోతాం, ఖచ్చితంగా నష్టపోతాం. వందలాది మంది దళితులకి, వందలాది మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ నాయకులందరూ మరి అన్నకు తోడుగా ఉంటే ఎంతోమంది ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందులు, మరి ఎన్నో మా మీద 14, 15 కేసులు పెట్టారు. ఎవరి కోసం పెట్టారు? ప్రభాకర్ చౌదరి పిలుపునిచ్చినంత వరకు మమ్మల్ని తీసుకుపోయేది పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంఆర్పిఎస్ నాయకులందరూ చాలా మంది చాలా ఇబ్బందులకు గురైనారు. ఈరోజు ఉన్నటువంటి టీడీపీ ఆయన టికెట్ ఇవ్వలేదంటే ఏంటి మా పరిస్థితులు? మా పరిస్థితులు ఏంటి? ఎవరిని అడగాలి మేము? మాకున్నది నాయకుడు ఒకడే, ప్రభాకర్ చౌదరి గారు. వాడిని అడుగుతాం, ఎవరిని అడగాలి మేము? ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము తెలియజేస్తామంటే మేము ఒకటే చెప్తున్నాం, స్థానికేతరులకు టికెట్ ఇస్తే మేము కూడా ఒప్పుకోం. ఎక్కడో హైదరాబాద్లో ఉండి, హైదరాబాద్ నుండి అనంతపురం టౌన్ ఉంది, ఏ పల్లె కాదు, ఒక నియోజకవర్గం కాదు, ఇక్కడే ప్రతి ఒక్క ఆఫీసులు ఉంటాయి, కలెక్టరేట్ ఉంటాయి, ఎస్పీ ఆఫీసులు ఉంటాయి, అన్ని ఆఫీసులు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏంటి మీరు స్థానికేతరులు టికెట్ ఇచ్చి మేము వాళ్ళని పిలిపించి గెలిపిల్లా? మాకు అదే పనేనా? ఇంకా వేరే పని పాట ఏమున్నదా? స్థానికేతరులను రానియద్దండి దయచేసి. మేము కూడా స్థానికేతరులకు వ్యతిరేకం. మరి ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇవ్వకపోతే మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తాం, ఆయన ఏం చెప్పినా మేము దాన్ని ఎన్నుకుని నెరవేరుతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై భీమ్.